హాయ్ అండి, welcome to my channel SN videos vlogs all. ఇక్కడ హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తా ఈ వీడియోలో చూడండి. ఇలా క్లాత్ ఐరన్ చేసుకోవాలి, తడిపి ఇలా నీట్గా కోరాసు ఒక ఫోల్డింగ్, మళ్ళీ హ్యాండ్స్ కట్ చేసుకునేకి 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి కదా, ఈ విధంగా చేసుకోవాలి ఫోల్డింగ్. ఇలా హెచ్చు తగ్గులు లేకుండా పోగులన్నీ ఉంటాయి కదా, అవి కట్ చేయడానికి ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇక్కడ 1 ఇంచు, హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పావు ఇంచు, హ్యాండ్ కొంచెం హాఫ్ ఇంచ్ అంతా పెంచమన్నారు కస్టమర్స్ బ్లౌజు, అందుకే నేను పావు ఇంచ్ అంత ఎక్కువ పెడుతున్నా చూడండి. పెంచమంటే పెంచాలి, లేకుంటే సేమ్ ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. ఇక్కడ మిడిల్ నుండి షోల్డర్ వరకు హ్యాండ్ హైట్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఖర్చు కోసం పావించి కూడా పైన మార్కింగ్ అనేది చేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ చూడండి, ఇలా ఇప్పుడు మనం చంక హామ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. చంక లూజు, చంక రౌండ్ ఎంత వచ్చిందని ఇలా బ్లౌజ్ రివర్స్ వేసుకొని బ్యాక్ సైడ్ మాత్రమే మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు ఇలా టేప్తో ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి. నాకైతే 9 ఇంచెస్ వచ్చింది. 9 మీద 2 గీతలు ఇట్లా టైట్గా పడితే 9 మీద ఒక గీత, 2 గీతలు అట్లా వచ్చింది. 9 నెంబర్తో మనకి ఆమ్ లూజ్ వస్తే పావు తక్కువ 3.25, 3.25 అట్లా తీసుకోవాలి. హ్యాండ్ లోత్ అనేది చంక దగ్గర ఈ విధంగా 3.5. ఇప్పుడు మనం సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సైజ్ బ్లౌజ్కి వచ్చేసి 3.5 ఉందండి. హ్యాండ్ కొంచెం హైట్ పెంచమన్నారు కదా, ఇక్కడ కూడా మనకి హ్యాండ్ హైట్ అనేది పెరుగుతుంది. మనం సేమ్ అదే విధంగా పెట్టుకోవద్దు. ఇక్కడ చూడండి, ఇలా మధ్యలోకి పావు తక్కువ 4 హ్యాండ్ డౌన్ లోత్ అనేది ఈ విధంగా పావుదొక్క మధ్యలోకి ఇలా నేనైతే మార్కింగ్ అయితే చేసి ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర 1 ఇంచ్ నుండి ఇలా హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇలా హ్యాండ్ లూజ్ ఇప్పుడు చెక్ చేసుకోవాలి, ఎక్కడి వరకు ఉందో అక్కడికి ఇలా సమానంగా వేసుకోవాలి.
ఇక్కడ నుండి కూడా సేమ్ హ్యాండ్ అనేది ఇక్కడ వరకు ఉంది. వీడియో ఫుల్ వరకు చూడండి. మనం టేప్ కొలతలతోటి సైజ్ బ్లౌజ్ కొలతలతోటి మనం కొన్ని కొన్ని మార్పులు అయితే చేసుకోవాలి. ఇక్కడ నుండి షోల్డర్ నుండి కరెక్ట్గా ఇక్కడ వరకు మనం 9 ఇంచులకైతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. నాకైతే కొంచెం అతుకులు అనేటివి పడతాయి ఇక్కడ మార్కింగ్ చేయడానికి. కరెక్ట్గా అక్కడికి వచ్చింది కార్నర్ దగ్గరికి. ఈ విధంగా చూడండి ఒకసారి. ఇక్కడ ఇలా మనం హ్యాండ్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. లేకుంటే మీకు హ్యాండ్తో రాకుంటే స్కేల్తో కూడా ఇలా డ్రా అనేది చేసుకోవాలి. మనం పైన ఇది లోతు కోసం ఇలా ఇప్పుడు మళ్ళీ పైనుండి మళ్ళీ ఇట్లా డౌన్ రావాలి ఎస్ లాగా. నేను రబ్ చేస్తున్నాను చూడండి మీకు. ఇలా పైనుండి మళ్ళీ ఇక్కడ డౌన్ హ్యాండ్ స్ట్రైట్ లైన్ వేస్తాం కదా, అక్కడ పైకి మళ్ళీ ఇట్లా కిందికి అనేది రావాలి. ఇక్కడ కరువు స్కేల్తో కూడా మనం ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ మళ్ళీ ఇలా తిప్పేసుకోవాలి. ఇలా అయినా మనం కట్ చేసుకోవచ్చు, లేక హ్యాండ్తో అయినా మనం కట్ చేసుకోవచ్చు. రెండు విధాలుగా చూపించిన దీంట్లో. ఇలా ఇప్పుడు చూడండి, ఇప్పుడు లోతు కోసం ఈ విధంగా మార్క్ అయితే చేసుకోవాలి. ఇది ఇక్కడ నుండి టేప్ ఇలా పెట్టుకొని మధ్యలోకి ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు అనేది మనం తీసుకోవాలి. బ్లౌజ్ హ్యాండ్ కట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి డౌన్ చేస్తూ రావాలి ఇలా. ఇప్పుడు ఓపెన్ చేసుకొని జాయింటింగ్ ఉంటాయి కదా, ఇవి కూడా కట్ చేసుకోవాలి. వీడియో ఫుల్ వరకు చూడండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకొని హాఫ్ ఇంచు మళ్ళీ ఇలా షోల్డర్కి కలిపేయాలి. మనం కట్ చేసిన పీస్ కూడా ఇట్లా సేమ్ ఐబ్రో షేప్ లాగా లేక ఎస్ లాగా మనకి రివర్స్లో ఎస్ లాగా రావాలి. ఇలా ఒక స్టక్ అనేది పెట్టుకోవాలి. మనకి హ్యాండ్స్ జాయింటింగ్ చేసేటప్పుడు ఈ లోతు తీసిన పార్ట్ మనకి ఫ్రంట్ పార్ట్కి రావాలి. Thank you for watching. Please subscribe.